చూడట్లేదు. పాలు పోయి, పాలు పోసావా టీ?
పోసాను.
ఆగు, తాగు, కూర్చో. సరిపోయిందా పంచదారను డికాషన్?
తాగు. సరిపోయింది.
ఆరిన బట్టలు మడతేస్తున్నావా?
బట్టలన్నీ ఎక్కువ ఉన్నాయి ఈరోజు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా బట్టలన్నీ మడతేసేసేద్దాము.
ఉమ్,
ఇస్త్రీలకి ఇచ్చేవన్నీ ఉన్నాయి,
ఉమ్. అన్నీ సర్ది ఒకసారి పెడితే ఆ, ఇచ్చేస్తాను.
ఇస్త్రీకి ఇచ్చేసే.
ఇప్పుడు సర్ది అంటే ఇప్పుడే ఇచ్చేస్తాను, ఆయన ఖాళీగానే ఉంటాడు. రేపు నేను అడవుల్లో డ్యూటీకి వెళ్తే ఇవ్వలేను. నా కొన్న శారీస్ ఇప్పుడు చూపిస్తావా? కుట్టించావా జాకెట్లు అవి?
మొన్న కొన్న శారీస్ అన్నీ జాకెట్లు కుట్టించానండి.
ఉమ్,
కొంతమంది చూపించమని అడుగుతున్నారు, అంటే మీ బ్లౌజులు ఎలా ఉంటాయి చూపించమన్నారు, అందుకని చూపిస్తున్నానండి.
ఉమ్, ఓకే. అప్పుడు ఓన్లీ శారీస్ కొత్తవి కొన్నప్పుడు క్లాత్ ముక్కలు చూపించాం, జాకెట్ ముక్కలు.
ఇప్పుడు కుట్టించిన తర్వాత కూడా చూపించమని అడిగారు, అందుకని చూపిస్తున్నానండి.
బ్లౌజ్ ఎలా చేయాలని చూపిస్తాను.
ఇదిగోండి, ఇది నారాయణ పట్టు చీర.
ఇదేంటిది నారాయణ పట్టు అంటే ఇదేనా? ఉమ్, ఓకే.
ఇదిగోండి,
ఉమ్,
కట్టుకుంటే మనకి ఇలా ఉంటుంది.
ఉమ్. కొంచెం ఇలా చూపించు క్లియర్గా తీసి మొత్తం.
మామూలు కానీ అంతే, నారాయణ పట్టు అంటే కింద అంచు వరకే ఉంటుంది, ఇంకెంత ప్లెయిన్ ప్లెయిన్ వరకు ఇలా ఉంటుంది.
ఆహా, అదే ఉండదా? ఏ దగ్గరగా చూపిద్దాం అంచు. ఓకే. అంటే కొంతమంది కొంచెం క్లియర్గా చూపించండి అంటున్నారు,
అదేలే.
నాకు తెలిసినంతవరకు క్లియర్గా చూపిద్దాం. ఉమ్.
ఇదిగోండి, దీని మీద జాకెట్ ఇట్లా కుట్టించాను.
ఆ, అది అది ఉమ్.
ఇట్లా బుట్ట పెట్టించి
బుట్ట పెట్టించావా? ఆ, ఆ.
ఇట్లా బుట్ట పెట్టించి ఇలా కుట్టించానండి. ఇది మా పాప కోసం కుట్టించాను.
ఉమ్. ఉమ్.
ఇట్లా బుట్ట పెట్టించి ఇట్లా
ఇటు ఎదర ఆ, ఎలా ఉంది?
ఇలా వెనకాల
ఆ, ఇక్కడ అంచులు, హ్యాండ్ అంచులు ఎలా ఉన్నాయి చూపించు.
ఇదిగో ఇట్లా కుట్టించి ఈ అంచుల ఇదిగో ఇట్లా వచ్చినాయి.
ఉమ్. ఓకే. ఉమ్. సరిగ్గా చూపించు, కనిపించదు అలా.
బుట్ట బుట్టలో బుట్ట పెట్టి ఇలా
ఆ, అది ఇప్పుడు బాగా కనబడుతుంది.
అట్లా ఇట్లా వచ్చిందనమాట.
ఉమ్.
ఈ మోడల్ పెట్టించాను.
ఓకే, బాగుంది. ఆ.
మొన్న నేను తీసుకున్న చీరల్లో ఇది ఒకటండి.
ఉమ్,
ఇది ఇట్లాగా ఫాల్స్ అవి కుట్టించాను.
ఉమ్. పాలు చూపించు.
ఇదిగో ఫాల్స్ కుట్టించాను. ఫాల్స్ ఇది పైన కుట్టించి, ఇది పైన ఉంది, ఫాల్స్ అవి కుట్టించానండి.
ఏది కనపట్లేదు, అటు పైన ఉన్నట్టుంది. ఉమ్,
ఇట్లా ఇట్లా వస్తుంది.
ఉమ్. ఓకే.
దీని మీదకి జాకెట్ ఇట్లా నేను ప్లెయిన్ పెట్టించానండి, కాటన్ చీరలే కదా అని నేను బుట్ట ఏం పెట్టించుకోలేదు, ప్లెయిన్ పెట్టించేసేసాను.
ఉమ్, అదే ప్లెయినే బాగుంటాయిలే. ఉమ్, ఉమ్,
ఇట్లా పెట్టి కుట్టించానండి.
ఉమ్. ఓకే.
ఇట్లా కనబడుతుందిగా.
ఉమ్,
ఈ చీరలోకి ఈ జాకెట్ అండి.
అదేలే.
ఇంకో చీర అండి, ఇది కూడా ఫాల్స్ కుట్టించాను.
ఉమ్, ఉమ్,
మొన్న మీరు కొంతమంది చూశారు, కొంతమంది చూడని వాళ్ళు చూపించమని అడిగారు.
ఉమ్,
ఇదిగోండి, దీనికి కూడా ఫాల్స్ కుట్టించాను.
ఉమ్,
దీని మీద జాకెట్ ఇట్లా వచ్చింది. ఇది కూడా నేను ప్లెయినే పెట్టించానండి, డిజైన్ పెట్టించలేదు.
ఉమ్,
నేనేంటంటే దాచుకునే చీరల వరకు అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అయితే నేను మోడల్ పెట్టిస్తానండి.
ఉమ్, ఉమ్.
మామూలు చీరలకైతే ప్లెయిన్ పెట్టించేస్తా,
అదేలే, వాడకానికి కదా, సింపుల్గా ఉంటుంది.
ప్లెయిన్ పెట్టించేస్తా. ఇది ఇది ఒకటండి
ఉమ్,
చీర
ఉమ్. గ్రీన్ కలర్ను కింద వంకాయ కలర్ ఉంది, బాగుంది.
ఇట్లా వచ్చింది.
ఉమ్,
ఇది కూడా ఫాల్స్ కుట్టించానండి.
ఉమ్,
దీని మీదకి జాకెట్ ఇట్లా ప్లెయినే కుట్టించానండి.
ఉమ్,
ఇంకా నేనేం మోడల్ పెట్టించలేదు,
ఉమ్. అన్నీ ఒక రకంగా ఉన్నాయి.
అన్నీ ఒకలాగానే కుట్టించేసాను.
ఉమ్,
ఇదిగోండి
ఓకే.
దీనికి మ్యాచింగ్.
ఓకే.
ఇదిగోండి, ఈ చీర నేను ఫాల్స్ కుట్టించేసాను.
ఉమ్,
ఈ చీర కూడా ఇలా వచ్చింది కట్టుకున్నప్పుడు ఇట్లా ఉంటుంది.
ఉమ్,
ఫాల్స్ కుట్టించాను.
ఉమ్.
ఇదిగోండి,
ఓకే.
దీని మీదకి ఈ మ్యాచింగ్ జాకెట్ ఇట్లా వచ్చిందండి. ఈ కలరు ఇది జాకెట్.
ఉమ్, ఉమ్. ఇవన్నీ ఉన్నాయా?
ఇవి మామూలు రోజువారికి రోజువారి చీరలు, ఆ రోజు రోజువారి చీరల మీదకి తీసుకున్నానండి.
అదేలే, ఆ రోజు తీసుకున్నావుగా. ఉమ్,
ఈ మామూలు డిజైన్ ముక్కలు ఏ చీర మీదకైనా బాగానే ఉంటాయి.
ఉమ్, అదేలే, క్యాజువల్గా వాడటానికి.
ఈ డిజైన్ ముక్కలు ఏ చీర మీదకైనా బాగానే ఉంటాయి.
ఉమ్,
ఇందాక తీసుకొచ్చాను,
ఉమ్, ఉమ్.
చూసారు కదా. మళ్ళీ అన్నీ బాగున్నాయండి, చక్కగా సరిపోను కుట్టింది.
ఉమ్, ఆమె టైలర్ బాగా కుట్టుద్ది. ఏ రెండు మూడేళ్ళ నుంచి ఆమె దగ్గరే.
బాగా కుట్టింది, ఆమె దగ్గర కుట్టించుకున్నాను.
ఆ, మా అన్న పండగ బట్టలు కానీ ఏమన్నా ఉన్నా ఆవిడకి ఇష్టం, బాగా కుట్టుద్ది.
ఇదిగోండి, ఇదో డిజైన్ ముక్క జాకెట్, ఇదో డిజైన్ జాకెట్ అండి.
ఆ, ఉమ్, ఉమ్,
ఇది మా పాప డ్రెస్ కొనుక్కుంది,
ఉమ్. వైటా?
బయట కొనుక్కుంది.
ఆ,
ఇట్లా
ఉమ్, ఎంత అయింది ఇది?
ఇట్లా ఆరు వందలు ఏడు వందలు అంది.
ఆన్లైన్లో తెప్పించారా లేదా? ఆన్లైన్లో తెప్పించారా? ఉమ్, ఓకే, బాగుందిలే.
ఇదిగోండి ఇట్లా
ఆ,
ఇవేనండి నేను మిషన్ మీద కుట్టించినవి.
ఉమ్. ఇవన్నీ కలిపి ఎంత అయినాయి కుట్టుకూలి?
మూడు వేలు అయినాయండి కుట్టుకూలు మొత్తం అన్నీ కలిపి కుట్టుకూలు.
మూడు వేలా? అంటే ఇగాండి ఇంకా వేరే ఏవి ఉన్నాయి కదా? ఆ,
అంటే పాప డ్రెస్సులు కొంచెం అదన్నీ పైన కుట్లు వేయించానండి, వాటికి అన్నీ కలిపి మూడు వేలు అయినాయి.
ఆ, మూడు వేలు అయినాయి. ఉందా?
టాపులు లూజుగా ఉన్నాయని కుట్లు వేయించాను.
ఉహుం, ఉమ్.
అది.
సరే సరే. ఇవ్వండి, ఈరోజు మొన్న శారీస్ మనం చూపించాము మాకు తెలిసి ఉన్న షాపుల్లో. ఈ కుట్టించిన తర్వాత కూడా చూపిద్దాం జాకెట్స్. కొంతమంది అడిగారులేండి చూపించండి కుట్టిన తర్వాత అని, అందుకని ఈ చూపిస్తున్నామండి. ఇదండి ఈరోజుకి వీడియో. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుస్తామండి. ఓకే, బాయ్ అండి. చాలా చాలా thanks అండి.